తెలంగాణలో బర్డ్ ఫ్లూ లేదని Nalgonda chicken shops owners association అధ్యక్షుడు వింజమూరి లక్ష్మణ్ అన్నారు. ప్రజలు ఎలాంటి భయాందోళనలకు గురికావద్దని, నిర్భయంగా చికెన్ తినవచ్చని అన్నారు.
బర్డ్ ఫ్లూ వదంతుల నేపథ్యంలో చికెన్ అమ్మకాలు భారీగా పడిపోవడంతో ప్రజలకు బర్డ్ ఫ్లూపై అవగాహన కలిగించడానికి Nalgonda chicken shops owners association ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో చికెన్ మరియు ఎగ్ మేళా నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రజలందరికీ ఉడకబెట్టిన కోడిగుడ్లను, చికెన్ ఫ్రైని ఉచితంగా పంపిణీ చేశారు. శైలాజ్ కిచెన్ వారి ట్రిక్ చికెన్ మసాలాను ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి చికెన్ వంటకాలను రుచి చూశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో బర్డ్ ఫ్లూ లేదని, కానీ కొంతమంది ఆకతాయిలు ఉన్నట్లుగా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేశారని, దీంతో ప్రజలు భయాందోళనలకు గురై చికెన్ తినడం మానేశారని చెప్పారు. ఆకతాయిలు చేసిన పని వల్ల ప్రజలు చికెన్ తినకుండా ఉండడం వల్ల చికెన్ అమ్మకాలు భారీగా పడిపోయి చికెన్ దుకాణాల యజమానులు ఆర్థికంగా నష్టపోగా పనిచేసేవారు ఉపాధి కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణలో బర్డ్ ఫ్లూ ఉన్నట్లుగా ఇప్పటి వరకు ఏ సంస్థ కూడా అధికారికంగా ప్రకటించలేదని, దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రజలు నిరభ్యంతరంగా చికెన్ కొనుగోలు చేయవచ్చని తెలిపారు. చాలా మంది చికెన్ కొనుగోలు చేయనప్పటికీ కొందరు ప్రతిరోజు చికెన్ కొనుగోలు చేస్తున్నారని, బర్డ్ ఫ్లూ ఉంటే వారికి ఎందుకు ఏమీ కాలేదని ప్రశ్నించారు. కరోనా సమయంలోనూ ఇలాంటి వదంతులే సృష్టించి చికెన్ అమ్మకాలు పడిపోయేలా చేశారని, కానీ ఆ తరువాత చికెన్ తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుందని స్వయంగా డాక్టర్లే ప్రకటించారని, దీంతో ప్రజలు కరోనా మహమ్మారి బారిన పడకుండా ఉండేందుకు ఎగబడి మరీ చికెన్ కొనుగోలు చేశారని గుర్తు చేశారు. చికెన్ తినడం వల్ల ఎలాంటి వ్యాధులు రావని, ఒకవేళ బర్డ్ ఫ్లూ ఉన్నప్పటికీ బాగా వేడి చేసి వండితే వైరస్ నశిస్తుందని తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రజలు నిరభ్యంతరంగా చికెన్ కొనుగోలు చేయవచ్చని అన్నారు. చికెన్ మరియు ఎగ్ మేళాకు విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Nalgonda chicken shops owner association ఉపాధ్యక్షుడు మహమ్మద్ యాకుబ్ అలీ, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ సలీముద్దీన్, కార్యదర్శి పందుల గణేష్, కోశాధికారి కట్లకుంట్ల మల్లేశం, సభ్యులు నడ్డి శంకర్, బొల్లం నరేష్, గుడిసె రాజు, షేక్ అజారుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
కానీ మనం తినొచ్చు, మనకు ఏం డౌట్ లేదు, మనకు ఇక్కడ ఏం పరేషాని ఏం లేదు, తినొచ్చు హాయిగా. అందరం తింటున్నాం. ఇప్పుడు వేల మంది వచ్చారు ఇక్కడ, అందరు చూస్తారు. ఇక్కడ ఏం లేదు, రోగాలు గీట ఏం లేవు, తినొచ్చు చికెన్.
పొద్దుగాల వచ్చిన న్యూస్ వచ్చేసి ఫేక్ న్యూస్ వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే అది సీజన్లో వచ్చేసి వైరస్. అది అంటే మామూలుగా సమ్మర్ వచ్చేసి ఈ స్ట్రోక్ కానీ వీవెంట్ కానీ వచ్చేసి వైరస్ వల్ల మోర్టాలిటీ పోయింది అలా. కానీ దానివల్ల ఏదో మన బ్లడ్ ఫ్లూ వల్ల నిర్ధారించి బ్లడ్ ఫ్లూ వచ్చింది అది అని అది ఫేక్ న్యూస్ అనమాట. వీక్లీ వచ్చేసి మీరు 2 టైమ్ 3 టైమ్ చికెన్ కానీ ఎగ్ కానీ తినేస్తున్నాం, కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు మాకు. పబ్లిక్ కోసం ఎవరి కోసం మేము ఎగ్ మేళ కానీ చికెన్ మేళ కానీ పెట్టేసినాం.
ఈరోజు నల్గొండ పట్టణంలో బర్డ్ ఫ్లూ అని చెప్పేసి, లేకుంటే వేరే వేరే వైరస్ అని చెప్పేసి చికెన్ షాపులు అన్నీ కూడా నడవని పరిస్థితి తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో కానీ ఫేస్బుక్లో కానీ ఇలాంటి వచ్చిన మాధ్యమాలలో వచ్చిన న్యూస్ని వైరల్ చేసి రోజు చికెన్ షాపులు తింటే చికెన్ తింటే ఏదో అవుతుందని చెప్పేసి ఈ పబ్లిక్లో ఇది భయాన్ని ఉన్నది అని దానికోసం అని చెప్పేసి పబ్లిక్లో అవేర్నెస్ కోసం అని చెప్పేసి ఈ చికెన్ మేళా పెట్టాము, ఎగ్ మేళా పెట్టాము. పబ్లిక్ కూడా చాలామంది వచ్చి తింటున్నారు. చికెన్ తినడం వల్ల ఎలాంటి లేదు, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది తప్ప చికెన్ వల్ల ఎలాంటి నష్టాలు ఉండవండి. ఇంతకుముందు కరోనా టైంలో కూడా సేమ్ సిచ్యువేషన్ తీసుకొచ్చారు. కరోనా టైంలో చికెన్ తింటే ఏదో అయిపోతుంది, కరోనా వస్తుందని చెప్పేసి వదంతులు నమ్మకండి. తర్వాత మళ్ళీ అదే మన జనాలు కూడా మళ్ళీ చికెన్ తింటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని చెప్పేసి మళ్ళీ చికెన్ మీద ఎగబడ్డారు. చికెన్ తినడం వల్ల హెల్దీ అని చెప్పేసి వేరే వైరస్లు కానీ అలాంటివి కానీ ఎక్కడ కానీ దాఖలాలు లేవు, ఎక్కడ కూడా ఒక డాక్టర్ సర్టిఫికేట్ కూడా లేదు చికెన్ తింటే ఇలా అవుతుందని చెప్పేసి. సోషల్ మీడియా వాళ్ళ ప్రయోజనాల కోసం సోషల్ మీడియాలో వచ్చేవి నమ్మకండి. మేమందరం కూడా చికెన్ తిని చూపిస్తున్నాము, ఇలాంటివి కానీ ఎలాంటివి కానీ ఉండవు.
25 साल से चिकन सेंटर चला रहा हूँ। ऐसे वायरस कई बार आए गए हैं। ऐसा जो ये साल जितना पुकारा हो के चिकन सेंटर्स वाले लॉस हो गए और फार्मा वाले लॉस हुए। ये बर्ड फ्लू से इंसानों को कुछ भी नहीं होता। इंसान अगर खाए तो जान जाने के चांसेस नहीं थे, डॉक्टर भी नहीं बोला। सो हम डेली खा रहे हैं। और यहाँ पे चिकन मेला लगाए कंपनी वाले, 5 क्विंटल चिकन आधे घंटे के अंदर ख़त्म हो गया। पब्लिक पूरी खा रही है। खाली पुकारा करके लोगों को जो है सो रहना भटका रहे, नहीं खाना बोल के। चिकन तो खा सकते हैं, हम भी खा रहे हैं, उसमें कोई डरने की बात नहीं है। आप लोग भी कल परसों से कभी भी हो खा ले सकते।
అలా చికెన్ చాలా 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 మంచిగా ఉంది, అందరు తినండి, మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. చికెన్ తినడం వల్ల ఉపయోగాలు తప్ప ఎలాంటి ఇబ్బందులు లేవు. దయచేసి అందరూ చక్కగా చికెన్ తినండి. చూడండి నా chicken centre super super super.
Chicken తినడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. WHOనే డైరెక్ట్గా ప్రాబ్లం ఉండదని చెప్పినప్పుడు జనాలు ఎందుకు అపోహలకు గురవుతారో మాకు అర్థం కాని విషయం. చికెన్ అందరూ తినండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
నల్గొండ పట్టణ ప్రజలకు నమస్కారం. చికెన్ చాలా రుచికరమైన చికెన్. ఈరోజు మనం ఇక్కడ చికెన్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. నల్గొండలో ప్రజలు చాలా సంఖ్యలో వచ్చి దీంట్లో పాల్గొని మంచి విజయవంతం, మంచి మేము అనుకున్న దానికంటే మంచి సక్సెస్ ఇచ్చారు. దాదాపు 3 క్వింటాల చికెన్ దాకా మనం ఇక్కడ అందించడం జరిగింది. చాలా చిన్న జీవితం, అనవసరంగా అపోహలు నమ్మి మీ లైఫ్ని పాడు చేసుకోండి, మంచి మంచి మిస్ చేసుకోండి. చిన్న జీవితం, మంచిగా ఉందాం, మంచిగా తిందాం, హెల్దీ ఫుడ్ని తిందాం, మంచిగా ఉందాం. Thank you.
ఇప్పుడు వచ్చిన అపోహలన్నీ తప్పండి. బర్డ్ ఫ్లూ అనేది మన తెలంగాణ స్టేట్లో లేదు.
ఎక్కడో కొద్ది కొద్దిగా మొటాలైనందు వరకు ఈ కొన్ని కొన్ని అసత్య ప్రచారాల వల్ల ఇదంతా ప్రాబ్లం జరుగుతున్నది. చికెన్ ఒకవేళ ప్రాబ్లం వచ్చినా కానీ మనం చికెన్ వండే పద్ధతిలో ఒక 70 నుంచి 100%లో మనం ఉడికించే దాంట్లో ఒకవేళ అది వైరస్ ఉన్నా కానీ చనిపోతుంది. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎక్కడ ఇంతవరకు మన మనసులకు ఎవరికి ఏమి జరిగినట్టు ఇంతవరకు ఎక్కడా లేదు. అందరూ చికెన్ సంతృప్తిగా తినండి, ప్రోటీన్స్ పెంచుకోండి, ఇమ్యూనిటీ పవర్ పెంచుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. Okay, thank you.
Chicken తినడం వల్ల ఎలాంటి నష్టం లేదు. చికెన్ తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరగటమే కానీ ఎలాంటి నష్టం లేదు. ఇది కొత్త వ్యాధి వచ్చిందని చెప్పటం, అది వైరల్ కావటం, జనాలు తినకపోవటం, చికెన్ సెంటర్లు చాలా ఘోరంగా నడవటం లేదు. బిజినెస్ మొత్తం ఖరాబ్ అయింది. పోల్ట్రీ ఫారం మొత్తం దెబ్బతిన్నది. జర మీరు ఆలోచించి చికెన్ మాత్రం తినవచ్చు. చికెన్ తినడం వల్ల ఎలాంటి నష్టం లేదు.